Captaincy contender టాస్క్లో ఫైనల్గా బాల్ టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఈ బాల్ టాస్క్లో అమర్దీప్, పల్లవి ప్రశాంతుల మధ్యన పెద్ద గొడవల యుద్ధమే జరిగిందని చెప్పుకోవచ్చు. బాల్స్ విసురుకున్న సందర్భంలో అయితే అమర్దీప్ పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి మరి ఒంటి మీదకి అటాక్ చేస్తూ బాల్స్ని అతికిస్తూ ఉంటాడు. ఇక ప్రశాంత్ కూడా అమర్దీప్ పైన అటాక్ చేయడం మొదలు పెడతారు. అలా వీరిద్దరూ అయితే కొట్టుకున్న వరకు వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. మధ్యలో అయితే హౌస్మేట్స్ వచ్చి ఆపడం జరిగింది. అలా ఫైనల్గా వీరిద్దరూ కూడా అవుటే అంటూ కన్సిడర్ చేస్తూ వచ్చినప్పుడు ప్రశాంత్ గారు డబల్ గేమ్స్ ప్లే చేస్తారు. వాడు ఒక పెద్ద ఫేక్, వాడన్ని మసుకేసుకొని ఉన్నాడు, వాడిని నమ్ముతున్నారు మీరు, వీడి రియల్ మొహాన్ని నేను బయట పెట్టే తీరుతాను, అవును నేను మంచోడిని కాదు ఆడే మంచోడు, ఆడి చేతిలోని కప్పెట్టండి, నేను పెద్ద ఎదవని అంటూ అమర్ అయితే విపరీతంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. పల్లవి ప్రశాంత్ పైన అమర్కి ఇంత కోపం ఉందనే విషయం మరోసారి బయట పెడుతూ అయితే చూపించేస్తూ వచ్చేసాడు. ప్రశాంత్ కనిపించలేని దొంగ, నేనే పిచ్చి నా కొడుకుని అంటూ అమర్ ఇంతలా కోపాన్ని చూపించడంపై మీకేమనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.